మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, energy vastu specialist, Shri విద్యోపాసకురాలు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.
జయప్రద గారు. నక్షత్రాల గురించి చెప్తూ ఉన్నారు. ఆ నక్షత్రాలు అంటే ఆ నక్షత్ర జాతకులు ఎలా ఉంటారు అనేది చెప్తూ ఉన్నారు. అది ప్రత్యేకంగా ఆడవాళ్ళు, ఎందుకంటే డెఫినెట్ గా ఒక నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఆడవాళ్ళు అయితే ఒక తీరుగా, మగవాళ్ళు అయితే ఒక తీరుగా ఉంటారు అనేది ఇప్పుడు అర్థమవుతున్నటువంటి విషయం.
అవును.
అట్లా డిఫరెన్సెస్ ఖచ్చితంగా ఉంటాయి. అలాగే పాదాల వారీగా కూడా ఖచ్చితంగా వేరియేషన్స్ ఉంటాయి.
అవును.
కొన్ని నక్షత్రాలు ఒక పాదం ఇంకో ఒక రాశిలో ఉంటే మూడు పాదాలు ఇంకో రాశిలో ఉండటం ఇట్లాంటివి కూడా ఉంటాయి.
అవును.
ఇవి కూడా ఇంపాక్ట్ చూపిస్తాయి అనేది చాలా వివరంగా చెప్తూ ఉన్నారు. సో యా,
అవును. ఎందుకంటే ఇవాళ రోజున మనకు తెలుసుకోవడం అనేది ఒక అవసరం ఉంది. అందుకని నక్షత్రం అనగానే ఈ నక్షత్రం వాళ్ళని వివాహం చేసుకోకూడదు, ఈ నక్షత్రం వాళ్ళని చేసుకోవచ్చు అని అపోహలు ఉన్నాయి కదా.
అపోహలు ఉన్నాయి.
ఈ అపోహలకి మనం కాదు, ఇవి ఈ నక్షత్రం వాళ్ళ లక్షణాలు ఇలా ఉంటాయి కనుక ఆలోచించి చేసుకోవచ్చు. ఇప్పుడు కొంతమంది వాళ్ళకి అమ్మాయి కొంచెం స్పీడ్గా ఉండాలి, ఉద్యోగం చేయాలి, బయట ఇంట్లో పని చూసుకోవాలనుకునే వాళ్ళకి ఆ నక్షత్రాలు చూసుకుంటే సరిపోతుంది కదా. కొంతమందికి ఇంట్లోనే ఉండాలి, బయటికి వెళ్ళకూడదు. అలా నక్షత్రాలు చేసుకుంటే చక్కగా వాళ్ళు ఇంట్లోనే ఉంటారు, వాళ్ళు గొడవలు ఉండవు కదా.
గొడవలు ఉండవు కదా,
ఈ దానికోసం ఇప్పుడున్న సిచ్యువేషన్స్ కోసం మనం ఇది అనాలిసిస్ చేయాల్సి వచ్చింది.
రైట్,
అంటే ఇది నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట సబ్జెక్ట్ అంటే.
డెఫినెట్లీ డెఫినెట్లీ
ఇష్టం మీద ఆడవాళ్ళని మగవాళ్ళని కలిపి ఒకటే మాట మీద ఒక నక్షత్రం ఇలా ఉంటారని అని వేసేస్తే అదొక అభాండం కింద పడింది కదా అని చెప్పి లేదు ఆడవాళ్ళ కొంచెం రీసెర్చ్ చేయాలని చెప్పి చేశాను.
రీసెర్చ్ చేస్తూ ఉన్నారు కదా, ఎన్నేళ్ల నుంచి రీసెర్చ్ చేస్తూ ఉన్నారు?
దాదాపు 20 ఏళ్ళు అవుతుందన్న.
బాబా, 20 years.
అప్పటి నుంచి నేను ఇది చేస్తూనే ఉన్నా.
వచ్చేటటువంటి జాతకాల్ని ఖచ్చితంగా కన్సిడర్ చేస్తూ
నాకేం జాతకాన్ని చూడడము, తర్వాత స్త్రీలతో ఎక్కువగా మాట్లాడడము. మీకు ఈ లక్షణాలు నక్షత్రం కనుక ఈ లక్షణాలు ఉండాలండి అంటే ఈ లక్షణాల కంటే ఈ లక్షణాలు ఉన్నాయంటే అవి ఎందుకు ఉన్నాయంటే అప్పుడు పాదాల వైజ్గా తీసుకుని వస్తే అందుకని ఈ పాదం ఉంది, ఈ లగ్నం కూడా ఉంది కనుక వీళ్ళు ఇలా ఉన్నారు అది.
డివైడ్ చేసుకుని
ఎందుకంటే కొన్ని నక్షత్రాలు దేవతా నక్షత్రాలు, కొన్ని నక్షత్రాలు రాక్షస నక్షత్రాలు. ఈ నక్షత్రాలకి వేరియేషన్స్ చూసినప్పుడు మనకి నిజంగా ఆ లక్షణం కనిపిస్తారా వీళ్ళు అని అనుకోవడానికి లేదు. అలా దేవతా నక్షత్రం దేవతలా వీళ్ళు అంటే అలాగా లేదు
లేదు, అవును. అలాగా దేవత గణంతో పుట్టిన వాళ్ళు రాక్షసుల్లో బిహేవ్ చేస్తున్నారు అంటే టెక్స్ట్ బుక్ లో ఏది ఉందో అది ఫాలో చేయటమే కాదు, రియాలిటీలో వాళ్ళతో మాట్లాడి వాళ్ళని అర్థం చేసుకుని ఒక అనాలిసిస్కి వచ్చి దాని తర్వాత చెప్పడం జరుగుతుంది మీరు.
చేస్తారు. అవును అవును
అందుకే యాక్యురేట్ గా చెప్తూ ఉన్నారు ఇలా ఇలా ఉంటారు అని, దానికి కనెక్ట్ అవుతున్నారు కూడా ప్రజలు.
అవును చాలా
కొన్ని నక్షత్రాల గురించి ఆల్రెడీ మాట్లాడుకోవడం జరిగింది. ఇవాళ మరికొన్ని నక్షత్రాల్ని మనం ఒకసారి మీరు చెప్తే మేము వింటాము. మరి స్టార్ట్ చేద్దామా?
తప్పకుండా
ఇక పూర్వ పాల్గుని, పుబ్బా నక్షత్రం అని కూడా పిలుస్తారు. ఈ పూర్వ పాల్గుని నక్షత్ర జాతకులు ఆడవాళ్ళు, శుక్ర నక్షత్రం కదా, మరి ఎలా ఉంటారు, ఎటువంటి పరిహారాలు ఖచ్చితంగా వీళ్ళు చేసుకోవాల్సి ఉంటుంది ఒక్కసారి.
తప్పకుండా అన్న. పుబ్బ నక్షత్రం ఆడవాళ్ళు చాలా చక్కగా సౌమ్యంగా మాట్లాడడము, కొంచెం సింహరాశిలో ఉంటారు కనుక కాస్త రఫ్ అండ్ టఫ్గా అనిపిస్తుంది మనకి, కానీ అంత కాదు. కానీ ప్రతి point point pin to pin మాట్లాడాలన్నమాట వీళ్ళకి.
సూపర్.
ప్రతి విషయం ఆగరు. వీళ్ళు మాట్లాడడం మొదలు పెడితే ఎవరిని మాట్లాడలేరు. సో వాళ్ళు మాట్లాడకుండా ఉన్నంతసేపే మనం ఏదైనా మాట్లాడగలం. అలాంటి లక్షణాలు ఎక్కువ ఈ పుబ్బ నక్షత్రానికి. అయితే ఏంటంటే ఎడ్యుకేషన్ చాలా బాగుంటుంది, చదువు మాత్రం బ్రహ్మాండంగా చదువుతారు వీళ్ళు. అసలు ఆ చదువులు చదవడం ఏంటంటే అన్ని డిగ్రీస్ వీళ్ళకి ఉన్నట్టుగా అసలు ఎక్కడ ఉండవు, అన్ని డిగ్రీస్ చేసేస్తుంటారు.
వావ్.
చేయడము, సంపాదించడం బాగా ఇంట్రెస్ట్. సో ప్యాషన్గా లైఫ్ని లీడ్ చేయాలని కోరిక ఇది ఈ పుబ్బ నక్షత్రం వాళ్ళకి. ఎవరికో కానీ జనరల్గా నాకు అలా లేదు, నేను కాముగా ఇంట్లో ఉంటున్నాను అనేది మాత్రం చాలా తక్కువ. మనం అది చాలా ఒకరు ఇద్దరిని ముగ్గురు లెక్కేసుకోవచ్చు. కానీ ప్యాషనెట్ లైఫ్, ఆ లైఫ్ ఎలా ఉండాలి అంటే ఎవరిని ఏది అడగకూడదు. లాస్ట్ చనిపోయినప్పుడు కూడా వీళ్ళు ప్లాన్ చేసేసుకుంటారు అనమాట. అంత ప్లానింగ్ వీళ్ళకి. అంటే చనిపోయినప్పుడు కూడా ఎవరిని నేను అడగకూడదు, వాళ్ళకి ఇంత బ్యాంక్ బ్యాలెన్స్ ఉండాలి, ఇంత అమౌంట్ ఉండాలి, ప్రతిదీ ప్లానింగ్సే.
బా, A to Z planning.
అంటే మనం ఒకరి దగ్గర చేజాచి అడగకూడదు, లాస్ట్ స్టేజ్లో కూడా ఎట్టి పరిస్థితుల్లో పిల్లలు కూడా అడగకూడదు, మనం ఏదైనా ఇచ్చి వెళ్ళాలి అనే లక్షణం ఎక్కువగా ఈ పుబ్బ నక్షత్రంలో.
చాలా ఇండిపెండెంట్గా ఉంటారు.
ఇండిపెండెంట్ అనుకోవచ్చు. అంటే ఇండిపెండెంట్గా అంటే ఏం కాదు, పేరెంట్స్కి రెస్పాన్సిబుల్గా ఉంటారు వీళ్ళు, ఫ్యామిలీకి రెస్పాన్సిబుల్గా ఉంటారు. సో ఇండిపెండెంట్ నిర్ణయాలు ఉంటే ఏంటంటే ఒకటే ఒక నిర్ణయం ఏంటంటే ఎవరిని అడగకూడదు, ఒక రూపాయి ఎవరిని అడగకుండా మనం బతకాలి అనేది అలా అంతే శక్తి. అంతేగాని ఇండిపెండెంట్గా వాదించడం అని ఉండదు. కానీ మాట్లాడితే మాత్రం వీళ్ళతో మాట్లాడాలంటే వీళ్ళకి ఏదైనా ఒక విషయం చెప్పాలి అంటే మాత్రం వాళ్ళు pin to pin pin to pin అడుగుతూనే ఉంటుంటారు. ఆన్సర్స్ చెప్పడం కూడా ఒక్కోసారి దొరకదు. అంటే వాళ్ళు మాట్లాడే విషయాలు కానీ లాజిక్స్ కానీ పూజల విషయంలో పద్ధతుల విషయంలో చేయాలి అంటే చక్కగా చేసేస్తారు, కంప్లీట్ చేసేస్తారు దాన్ని. అది వీళ్ళ వల్ల అవ్వకపోతే ఎవరైనా చేస్తే మీరు చేస్తే సపోర్ట్ చేస్తా అని చెప్పి చెప్తారు. ఆ విధంగా కూడా వీళ్ళు బాగా చేస్తూ ఉంటారు. ఇంకోటి ఏంటంటే పూజ వీళ్ళు అంతసేపు కూర్చొని చేయరు, ఎక్కువసేపు కూర్చొని గంటలు గంటలు చేయడం ఉండదు. ఏం చేయాలో అది చేసేసి చేస్తారు. రెస్పాన్సిబుల్ పర్సన్స్ అనొచ్చు వీళ్ళని. ఒక ఉద్యోగం వీళ్ళకి అప్పచెప్తే ఆ దాంట్లో అసలు ఎంత గుర్తింపు తెచ్చుకోవాలో అంత గుర్తింపు తెచ్చుకుంటారు. ఆ ఆఫీస్కి వీళ్ళు చాలా అవసరం అనిపించేట్టు చేస్తారు అది.
బా,
సో అంతే కాస్తంత
వీళ్ళు ఇండిపెండెంట్ కానీ వీళ్ళ మీద డిపెండ్ అయ్యేలాగా పరిస్థితులు క్రియేట్ చేస్తారు.
పరిస్థితి చేయగలుగుతారు, అంత కేపబిలిటీ చాలా చాలా అనమాట.
అబ్బో, తెలివైన వాళ్ళు. రైట్.
అంటే వీళ్ళకి అప్పచెప్పామంటే ఇంక మన పని కూర్చోవాలి, మళ్ళీ వీళ్ళు వెళ్ళిపోమన్నాము అంటే వీళ్ళు బాధ కూడా వాళ్ళకి ఆ కర్స్లో తగులుతుంది, ఖచ్చితంగా బాధపడతారు వీళ్ళు.
అమ్మో అమ్మో.
అసలు ఇంత ఇంత సేవ్ చేసి సర్వీస్ చేసి ఈ చేతులు లిఫ్ట్ చేసి ఆఫీస్ని మన ఇలా అంటారు వీళ్ళు అని చెప్పేసి అనే బాధ వాళ్ళకి ఖచ్చితంగా ఉంటుంది. అది కూడా డెఫినెట్గా కాస్తంత ఇబ్బంది. అంటే వీళ్ళకి ఏదో విషయం తట్టుకోలేము అనేసి ఆ కోపం వస్తే కూడా తట్టుకోలేము అనమాట. తట్టుకోలేక వాళ్ళు చాలా బాధపడుతూ మాట్లాడేస్తుంటారు. ఆ మాటలు కాస్త శాపాల్లో తగులుతుంటాయి అవతల వాళ్ళకి. సిన్సియర్ వర్క్ చేసినప్పుడు ఎవరన్నా అంతే కదా నాన్న, వాడుకుని వదిలేదు అంటే. సో వీళ్ళు జనరల్గా వీళ్ళు ఎవరి దగ్గరికి అంత ఈజీగా లొంగరు.
అండి. వీళ్ళ మీద మనకి అసలు అపనమ్మకం అనేది ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఎవరిని నమ్మరు, ఎవరిని నమ్మి మోసపడాలు, మేము మోసమయ్యండి అని అనుకోవడం ఉండదు. చేయాలనుకుంది ఏం చేయాలో క్లారిటీ తెలుసుకొని అది చేసేస్తారు. అది ఏ రెమెడీ అయినా చేస్తారు. అంత అంత నమ్మకం మనుషులు ఈ పుబ్బ నక్షత్రం వాళ్ళు.
Beautiful, beautiful. మరి వీళ్ళు ఏమైనా పరిహారాలు చేసుకోవాల్సిన అవసరం ఉందంటారా?
తప్పకుండా చేసుకోవాలి. ఎందుకంటే వీళ్ళకున్న ఒక మైనస్ పాయింట్ ఏంటంటే వీళ్ళు ఎప్పుడూ మేము అందరి కోసం బతుకుతున్నాం అనే ఆలోచనలో వాళ్ళు బతుకుతూ ఉంటారు. కానీ మా కోసం మేము కూడా ప్లాన్ చేసుకుని చేసుకుంటారు. కానీ వీళ్ళ మీద అంత ప్రేమ కుటుంబ సభ్యులు చూపించడం తక్కువ. ఎందుకంటే వీళ్ళు మాట్లాడే మాటలు, చేసే చేతలు అవన్నీ కూడా ఏంటంటే సెల్ఫిష్ మెంటాలిటీ అని అనుకుంటారు.
ఓ
ఒక సెల్ఫ్ వాళ్ళ కోసం వాళ్ళు చేసుకుంటారు. తనకు అవసరమైతే ఫోన్ చేస్తుంది, స్నేహితులైనా అలాగే అనుకుంటారు. ఈ సెల్ఫిష్ మెంటాలిటీ అనేది ఏమి ఉండదు వీళ్ళకి, కానీ అది ఉంది అని అనేటట్టుగా అందరికీ అనిపిస్తుంది. సో ఈ మెంటాలిటీ అనేది అనిపించకుండా ఉండాలి అంటే చేయాల్సింది ఏంటంటే వీళ్ళు ఖచ్చితంగా శుక్రవారం పూట అమ్మవారికి, లక్ష్మీ అమ్మవారికి చక్కగా లక్ష్మీ అష్టకం కానీ లక్ష్మీ అష్టోత్తరం కానీ పూజ చేయాలి.
ఓకే.
పెద్ద పూజ కూడా చేయలేరు వీళ్ళు. చెప్తే అమ్మో ఇంత పూజ, మళ్ళీ అది కూడా భయం ఉంటుంది, చేయలేదు చేయలేకపోతుంది అంటే పరిహారం చెప్పండి అని అంటారు. అందుకని పరిహారం ఏం కాదు, చక్కగా పొద్దున్నే 6 గంటలకల్లా లేచి చక్కగా దీపం పెట్టేసి మంచిగా లక్ష్మీ అష్టకం కానీ లక్ష్మీ అష్టోత్తరం కానీ ఇది చదవడం. సాయంకాలం శుక్రవారం పూట చాలా నిష్ఠగా పొద్దున్న సాయంకాలం చేస్తే ఆ ఆకర్షణ అనేది ఉంటుంది.
ఓకే.
ఆ సెల్ఫిష్ అనేది కాకుండా వీళ్ళు మంచి వాళ్ళు అని చెప్పేసి అనేది ఉంటుంది. అంటే వీళ్ళు యాక్చువల్లీ మంచి వాళ్ళే, కాకపోతే ఏంటంటే చూసే వాళ్ళకి వీళ్ళు సెల్ఫిష్ మెంటాలిటీ అనేది మాకు తెలుస్తుంటుంది, అది కాకుండా ఉంటుంది.
అట్లా పోర్ట్రే అవుతూ ఉంటారు వాళ్ళు. యా, రైట్, బ్యూటిఫుల్. కృతజ్ఞతలు. ఇక నెక్స్ట్ వీడియోలో ఉత్తర పాల్గుని నక్షత్రం గురించి తెలుసుకుందాం. Thank you అండి. నమస్తే.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.